వాళ్ళకి మంచి జరిగింది అనుకోండి, ఓ గొప్పగా పొగిడేస్తారు మనకి. ఒక చిన్న ఇష్యూ జరిగినా కూడా నలుగురు చెప్తారు, ఆయన నాకు ఇచ్చాడు, అప్పటి నుంచి ప్రాబ్లమ్స్ వచ్చాయి. ధ్యానించుకోవడం, పూజించుకోవడం చేస్తే చాలండి. దేవతల్ని తీసుకొచ్చి మనం ఇష్టంతో, కొందరికి ఇష్టం ఉంటుంది, విపరీతమైన ఇష్టం, నేను అమ్మవారిది ఒక ఉంగరం పెట్టుకోవాలి, అయ్యవారిది ఒక ఉంగరం పెట్టుకోవాలని కోరిక ఉంటుంది. పెట్టుకున్నప్పుడు ఏం చేయాలంటే ఈ గోళ్ళ వైపు ధరించవచ్చు, కానీ ఎప్పుడైనా నాన్ వెజ్ తినేటప్పుడు తీసేయండి. భార్యాభర్తలు అన్యోన్యంగా ఉన్నప్పుడు తీసేయండి. ఓం శ్రీ గురుభ్యో నమః, శ్రీ మహాగణాధిపతయ నమః, శ్రీమాత్రే నమః. చాలామంది అంటే నా ప్రీవియస్ వీడియో ఇది పెట్టాను, ఆ వీడియో కొందరు చూశారు, కానీ కొందరికి ఇంకా డౌట్ ఉందన్నమాట. tabelu ungaram ఎవరు పెట్టుకోవాలి, ఏ రాసుల వారు పెట్టుకోవాలి అనేటటువంటి అంశం. తర్వాత tabelu ఉంగరాన్ని ధరించేటప్పుడు అంటే మనం మనం కొనుక్కొని ధరించకూడదట కదా, మనకి ఎవరైనా గిఫ్ట్ ఇస్తే మంచిదట కదా అనేటటువంటి క్వశ్చన్ ఒకటి. అలా ధరించవచ్చా, మనం గిఫ్ట్ కిందనే తీసుకొని ధరించాలా, లేకపోతే మనం అంతటా మనమే ధరించవచ్చా, ఇలా చాలా అంశాలు క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. వాటన్నిటికీ సంబంధించిన చక్కగా ఒక వివరణతో ఈ వీడియో చేయాలని నేను మళ్ళీ ఈ వీడియో చేస్తున్నాను. మీ అందరి కోసం చేస్తున్నాను. వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. చూస్తే మీకు ఒక ఒక విషయం క్లారిటీ వచ్చేస్తుంది. ఏంటి, tabelu ungaram మీద ఓహో బహుశా ఇలా ధరించాలా, ఓకే ఇలా ధరించాలా, ఇలా చేసుకోవాలా అని ఒక క్లారిటీ వచ్చేస్తుంది. మళ్ళీ మళ్ళీ మీకు ఒక మనసులో అనే సందిగ్ధం అనేటటువంటిది రాదు. ముఖ్యంగా tabelu అనేటటువంటిది విష్ణుమూర్తి వారి యొక్క కూర్మ అవతారంగా మనం భావిస్తూ ఉంటాం. వాస్తు సంబంధమైనటువంటి దోషాలు ఏమైనా ఉన్నప్పుడు కూర్మ యంత్రము భూమిలో స్థాపితం చేయటం కానీ, కూర్మ యంత్ర ఆరాధన చేయటం కానీ, ఓకే. అలాగే తాబేలుకు సంబంధించిన రూపుని మనం ఎక్కడైతే ఇంట్లో మనం నీరు ఉంచుతామో అక్కడ ఈశాన్యంలో చిన్న తొట్టిలాగా పెట్టుకొని అక్కడ తాబేలుని, సజీవంగా ఉన్న tabelu ఒకప్పుడు పూర్వకాలంలో పెట్టుకునేవాళ్ళు. అలా కాకుండా ఇవాళ రేపు ఒక స్ఫటికతో చేసినటువంటిదో, గాజుతో చేసినటువంటిదో, ఇంకా వివిధ ధాతువులతో అంటే రాగితోటో ఇత్తడితోటో పంచలోహాలతో చేయించినటువంటి tabelu తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటున్నాం. tabelu అనేటటువంటిది అత్యంత శక్తి సంపన్నమైనటువంటిది, విష్ణుమూర్తి వారికి సంకేతమైనటువంటిది. కూర్మ అవతారం ఏదైతే విష్ణుమూర్తి వారిది ఏదైతే ఉందో ఆ అవతారానికి సంబంధించినటువంటి ఆయనకి నిదర్శనంగా పెట్టుకుంటాం. అలాగే స్వామికి సంబంధించినటువంటి వస్తువు అన్నమాట. ఆయన సంబంధించినటువంటి అవతారంగా మనం భావిస్తాం కాబట్టి మన ఇంట్లో వాస్తు సంబంధమైనటువంటి దోషాలు హరించుకుపోవడానికి తాబేలుని మన ఇంట్లో ఈశాన్య భాగంలో పెట్టుకుంటూ ఉంటాం. ఓకే, కొంచెం నీళ్ళలో తాబేలుని ఉంచుతాం. బేసిక్గా tabelu నీటిలోనే ఉంటుంది కదా, అలా నీళ్ళలో ఉంచుతూ ఉండడం, ఒక రోజంతా ఆ నీళ్ళు ఉన్నటువంటి ఏవైతే ఉంటాయో విష్ణుమూర్తి వారి యొక్క పాద స్పర్శ తగిలినటువంటి నీటిగా మనం భావించి ఇల్లంతా ప్రోక్షణ చేసుకుంటూ ప్రతిరోజు నీరు మారుస్తూ ఉంటారు. కొందరు వారానికి ఒకసారి నీరు మార్చుకుంటూ ఉంటారు.
tabelu ఇంట్లో పెట్టుకుంటే. మరి tabelu ungaram సంగతి ఏంటి? tabelu ungaram కూడా అదృష్ట సంబంధమైనటువంటిదిగా భావించి ధరిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఏంటంటే స్త్రీ పురుషులు ఎవరైనా కూడా tabelu ఉంగరాన్ని ధరించడం వల్ల నష్టమేం లేదు. కానీ మనకేంటంటే ఇక్కడ శాస్త్రంలో ఒక విషయం చెప్పబడింది ఏంటంటే, అంటే లక్ష్మీదేవికి సంబంధించినటువంటి ఉంగరాలు ఎక్కువగా స్త్రీలు మాత్రమే ఎక్కువ ధరిస్తూ ఉంటారు. ఓకే, విష్ణుమూర్తి వారికి సంబంధించినవన్నీ కూడా పురుషుడు మాత్రమే ధరిస్తుంటారు. లక్ష్మీదేవి ఉంగరాలు చాలా తక్కువ మంది పురుషులు ధరిస్తుంటారు. మన పూర్వీకులు కూడా ఎక్కువగా స్త్రీలే పెట్టుకోవాలి లక్ష్మీదేవి ఉంగరాలు, పురుషులు పెట్టుకోవడానికి వీల్లేదు. పురుషుడు విష్ణుమూర్తి వారి యొక్క అంశ అయినటువంటి వెంకటేశ్వర స్వామి ఉంగరమో ఇంకేదన్నా ఆయనకి సంబంధించిన tabelu ఉంగరమో ఇలాంటిది పెట్టుకోవచ్చు. స్త్రీ సంబంధమైంది పెట్టకపోతే మంచిది అనేవాళ్ళు, అమ్మవారికి సంబంధించి లక్ష్మీదేవికి సంబంధించి పెట్టకూడదు అని పూర్వీకులు చెప్తూ ఉండేవాళ్ళు. అదొక ఆలోచన. అయితే ఎవరైతే నేను అమ్మ నాన్న స్వరూపమే కదా, ఎవరైతే పెట్టుకుంటే నష్టమేం లేదు. కానీ పూర్వకాలంలో ఏదైతే వాళ్ళు పాటించారో దానికి అనుకూలంగా మనం పాటిస్తే సరిపోతుంది కదా. కాబట్టి స్త్రీలు లక్ష్మీ స్వరూపమైనటువంటి ఉంగరాలు స్త్రీలు ధరించడం, వెంకటేశ్వర స్వామి అలాంటివన్నీ కూడా పురుషులు ధరించడం చేయాలి. అమ్మవారి యొక్క గుండెల్లోనే స్వామివారు ఉంటారు, విష్ణుమూర్తి వారు. స్వామివారి యొక్క వక్షస్థలం మీదే లక్ష్మీదేవి వారు శ్రీదేవి భూదేవిగా నివాసమే ఉంటారు ఆ తల్లి. కాబట్టి ఇద్దరిలో ఎవరు మన దగ్గర ఉన్నా మనకి అదృష్టమే. కాకపోతే ఈ వీడియోలో ఉంగరాలు అనేటటువంటి ధరించేటప్పుడు, tabelu ungaram అనే కాదు, దేవతా ఉంగరాలు ధరించేటప్పుడు మనం చేయాల్సినటువంటి పనులేంటో, చేయకూడని పనులేంటో ఈ వీడియోలో స్పష్టంగా చెప్తాను. జాగ్రత్తగా ఈ వీడియో పూర్తిగా చూడండి. మళ్ళీ ఉంగరం విషయంలో మీకు డౌట్స్ ఎప్పుడు రావు, ఓకేనా? అయితే tabelu ungaram కొందరు నన్ను అడిగినట్టుగా ఇది ఎవరైనా మన గిఫ్ట్ కింద ఇస్తే తీసుకోవచ్చా, లేదా మనం ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వచ్చా అనేటటువంటి విషయం. గిఫ్ట్ కింద ఇచ్చేటటువంటి అంశంగా పెట్టుకోకూడదండి. ఎందుకంటే ఎందుకు అని దానికి ఒక రీజన్ చెప్తాను, మీకు లాజికల్గా అనిపిస్తే అది పాటించడానికి ట్రై చేయండి. మన జా జన్మ జాతకంలో చంద్రగ్రహ సంబంధమైన విషయాన్ని తెలియజేసేటటువంటిది వెండి. వెండి ఏదైతే ఉంటుందో అది వెండి మనం ఎవరికి పెడితే వాళ్ళకి దానంగా ఇచ్చేసామనుకోండి, మనకి వెండి వస్తువు ఏదైనా దానంగా ఇచ్చామనుకోండి, మన జన్మ జాతకంలో చంద్రుడు మంచి స్థానంలో ఒకవేళ ఉండి ఉంటే ఆయన తాలూకు వస్తువును మనం ఉచితంగా ఇచ్చేసినప్పుడు ఆ చంద్రుడి యొక్క తాలూకు మంచి రిజల్ట్ మనం పొందలేము. మన జన్మజాతకంలో జ్యోతిష్య సంబంధంగా ఏదైనా విషయం, ఇప్పుడు నేను జ్యోతిష్య సంబంధమైన విషయాలు చెప్తాను కాబట్టి దాన్ని ఇక్కడ తీసుకొచ్చా, మళ్ళా దానికి దీనికి లింక్ ఎందుకు చేస్తున్నారు గురువు గారు అంటే దాని సంబంధం నాకు నా నా జీవితంలో నేను జాతకాలు చెప్తుంటాను, వాటికి సంబంధించిన విషయాలు చెప్పాలి కాబట్టి చెప్తున్నాను.
చంద్రుడికి సంబంధించిన లోహం ఏదైతే ఉంటుందో అది వెండి. మీరు వెండి తీసుకువెళ్ళి ఏదైనా దానం చేస్తున్నారంటే అది దేవతా సంబంధమైన విషయాలకు చేస్తే చాలా సంతోషం. ఒక దేవతకు సంబంధించి యంత్రం కోసం విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది దేవాలయానికి సంబంధించి, ఆ యంత్రం కోసం బంగారం కానీ వెండి కానీ ఆ ఊర్లో ఉన్న దేవతల విగ్రహాల కోసం యంత్ర నిర్మాణం కోసం మీరు ఇస్తే తప్పులేదు తప్ప, మీరు ఎవరికైనా మనుషులు లాంటి వాళ్ళకి ఇస్తున్నప్పుడు ఏమవుతుందంటే మీ జన్మ జాతకంలో వెండి ఇవ్వగానే మీ జాతకంలో చంద్రతమ్మ చంద్ర సంబంధమైనటువంటి ఏదైనా బలం మీకు తగ్గిపోవచ్చు. అవతల వ్యక్తికి అది ఇచ్చినప్పుడు తన జాతకంలో చంద్రుడు బాలేడు అనుకోండి, అంటే తన జాతకంలో చంద్రుడు బాలేడు, మీకు మీ ద్వారా దానంగా వచ్చినటువంటి ఆ వెండి ఏదైతే ఉందో తను తీసుకున్నాక ఇంకాస్త వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఎక్కువైపోతాయి. అయితే మీకు ఇక్కడ చంద్రుడు తాలూకు మంచి ఎఫెక్ట్స్ తగ్గిపోయాయి, అక్కడ ఆల్రెడీ రాంగ్ విషయాలు అతను జరుగుతూ ఉండగా మీరు వెండి ఇచ్చిన తర్వాత ఓహో ఈవిడ ఇచ్చినాకే నాకు కలిసి రాలేదని అదొక నిందపడే అవకాశం ఉంటుంది. మీరు ఇచ్చినందుకు అయ్యో ఆవిడకి ఇచ్చినప్పటి నుంచే నాకు కలిసి రావట్లేదు, మీకు ఒక అపోహ వస్తుంది. ఎందుకండి ఇవన్నీ తలకాయ నొప్పులు? జాతకాన్ని అన్వయించి మరీ చెప్తున్నా, ఈ తలకాయ నొప్పులు మనకెందుకు, ఎవరిది వాళ్ళు కొనుక్కొని ధరించండి. ఇది విష్ణు సంబంధమైనటువంటి అంశగా ధరిస్తున్నారు కాబట్టి ఎక్కువగా మగవాళ్ళు ధరిస్తే చాలా మంచిది. ఆడవాళ్ళు పెట్టుకోకూడదా అంటే ధరించవచ్చండి. ఓకే, ధరించడం పెద్దగా నష్టమేం లేదు. మగవాళ్ళు పెట్టుకుంటే కూడా పెద్దగా ప్రాబ్లం లేదు, ధరించవచ్చు. దేవతలని ఎవరు పెట్టుకుంటే ఏమిటి, కాకపోతే మీరు ఈ ఉంగరం పెట్టుకొని అన్ని పనులు చేసేయటం, నాన్ వెజ్ తినేయటం, ఓకే, ఎవరైనా చనిపోయారు కాలం చేశారు అక్కడికి అదే ఉంగరం పెట్టుకొని వెళ్ళిపోవటం, అన్ని కార్యక్రమాలకి ఈ ఉంగరాన్ని పెట్టుకొని తీసుకెళ్తే దాని తాలూకు శక్తి అనేటటువంటిది క్షీణించిపోతుంది. ఇప్పుడు ఒక రత్నాన్ని మనం ధరించేటప్పుడు కూడా మనం దానికి సంబంధించినటువంటి ప్రాణ ప్రతిష్ఠా మంత్రాలు ఉంటాయి. ఓకే, మూల మంత్రం ఉంటుంది. ఇప్పుడు గురువుకి సంబంధించి ఒక రత్నం ధరించే ముందు గురుగ్రహ సంబంధమైన మూల మంత్రంతో జపం చేసి జపతీర్థం ధారపోసి, ఆ జపం ధారపోసి దానికి శక్తినిచ్చిన తర్వాత ఆ రత్నాన్ని పలానా ఈ పిల్లోడు ఈ సంకల్పం కోసం పెట్టుకుంటున్నాడు, ఈ రత్నం పెట్టుకునేటప్పుడు ఈ సంకల్పంతో పెట్టుకుంటున్నాడు అని చెప్పి అతనికి పెట్టించడం వల్ల అతను ఫలితం పొందుతాడు. అయితే ఈ యొక్క విధంగా దాని పవిత్రత కాపాడుకుంటూ ధరిస్తే ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది. అన్నిటికీ దాన్ని వాడేస్తూ ఉంటే చెడు చేస్తుంది. ఇప్పుడు ఈ రింగు పెట్టుకున్నారు, ఒక పవిత్రంగా పెట్టుకున్నారు, దేవతా సంబంధమైనదిగా భావించి పవిత్రంగా పెట్టుకున్నారు. దాన్ని నాన్ వెజ్కి అన్నిటికీ వాడేశారు అనుకోండి, నాన్ వెజ్ తినేటప్పుడు దాన్ని తీసి జేబులో పెట్టుకోవడం, పరిశుభ్రంగా చేతులు కడుక్కున్నాక ధరించడం, స్నానం చేసుకున్నాక ధరించడం చేస్తే దాని యొక్క పవర్ అలాగే ఉంటుంది. ఇది పెట్టుకుని ఆ ఉంగరం పెట్టుకొని నిద్రించే సమయంలో తీసేస్తే మంచిది. ఎందుకంటే పాచిలో ఉంటాం, భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటారు. ఆ సమయంలో అలాంటివి అన్నప్పుడు ఎలా ఉంటుందో ఎప్పుడు ఎలా ఉంటుందో చెప్పలేం. కాబట్టి ఆ యొక్క రింగ్ని తీసిపెట్టి ఒక పవిత్రమైన ప్లే ప్రదేశంలో ఒక షెల్ఫ్లో ఎక్కడైనా పెట్టేసి మరుసటి రోజు స్నానం అయినాక అది పెట్టుకోవడానికి ప్రయత్నం ప్రయత్నం చేయండి. ఒక వస్తువు రింగ్ పెట్టినప్పుడు మనకు అదృష్టం బాగా కలిసి వచ్చిందని మనం అనుకుంటాం. అది అలాగే కంటిన్యూ అవ్వాలంటే ఖచ్చితంగా దాని యొక్క దాని యొక్క మంచి విషయాల్ని మనం అలాగే మెయింటైన్ చేయాలి. శుద్ధిగా పూజ చేసి మనం ఎప్పుడైతే పెట్టుకున్నామో దాని యొక్క పవిత్రత మనం కాపాడుకోగలిగితే ఖచ్చితంగా అది అలాగే పనిచేస్తుంది.
రింగ్ ఎవరైనా ధరించవచ్చు అని చెప్పారు. tabelu ఇలా పెట్టుకున్నప్పుడు tabelu తల పైకి వచ్చినట్టుగా తోక కిందకు వచ్చినట్టుగా పెట్టుకుంటే మంచిది. మీరు ఇలా చేయి పెట్టినప్పుడు తల కిందులుగా ఉండదు. ఓకేనా? అలా పెట్టుకోవచ్చు. మన పైకి ఎక్కుతున్నట్టుగా ఉంటుంది అప్పుడు రింగ్ పెట్టుకుంటే tabelu, అలా పెట్టుకోవచ్చు. దేవతా విగ్రహ సంబంధమైనటువంటి దేవతా మూర్తులకు సంబంధించి మనం బేసిక్గా దేవతా సంబంధమైనవి చాలా మటుకు ధరించకుండా ఉంటేనే బెస్ట్. దేవుణ్ణి మనం మనసులో నిలుపుకొని ధ్యానించుకోవడం, పూజించుకోవడం చేస్తే చాలండి. దేవతల్ని తీసుకొచ్చి మనం ఇష్టంతో, కొందరికి ఇష్టం ఉంటుంది, విపరీతమైన ఇష్టం, నేను అమ్మవారిది ఒక ఉంగరం పెట్టుకోవాలి, అయ్యవారిది ఒక ఉంగరం పెట్టుకోవాలని కోరిక ఉంటుంది. పెట్టుకున్నప్పుడు ఏం చేయాలంటే ఈ గోళ్ళ వైపు ఇవి నెయిల్స్ కదా, ఆ వైపు దేవత పాదాలు వచ్చేటట్టు, దేవుడి తల పైకి వచ్చేటట్టు. ఇప్పుడు ఇలా చేయి పెట్టారనుకోండి, దేవత అలా నిల్చున్నట్టు, మీరు నడిచేటప్పుడు దేవతలు తలకిందులుగా అవ్వకుండా ఉండేటట్టు అలా మీరు ఉంగరాన్ని ధరించండి. అయితే దేవుడు నన్ను చూడాలి కదా, ఈ ఆలోచన అక్కర్లే. దేవుడు స్ట్రైట్గా ఉంటే చాలు. దేవుడు దండం పెట్టుకునేటప్పుడు ఇలా పెట్టుకుని దండం పెట్టుకోండి, పోయి నమస్కరించుకుంటే సరిపోతుంది. అలా దండం పెట్టుకోవడానికి ట్రై చేయండి, అలా ధరించడానికి ట్రై చేయండి. ఈ దేవతా విగ్రహాలు ఉంగరాలు కూడా పెట్టుకున్నప్పుడు కూడా, దేవతామూర్తులతో కూడుకున్న ఉంగరాలు పెట్టినప్పుడు కూడా నాన్ వెజ్లో డైరెక్ట్ పెట్టి తినేస్తే అంత పవిత్రమైనటువంటి దేవీ దేవత సంబంధమైన ఉంగరం తీసుకెళ్ళి నాన్ వెజ్లో పెట్టిన వాళ్ళం అవుతాం. బాత్రూంలోకి వెళ్ళిపోతున్నాం, దేవతను తీసుకుని డైరెక్ట్గా బాత్రూంలోకి వెళ్ళినట్టే కదా. ఇలా అన్నీ ఉంటాయి. ఈ తలకాయ నొప్పులు ఉంటాయి కాబట్టి భగవంతుడిని ఇక్కడ నిలుపుకోండి. ఈ ఉంగరాలు పెట్టుకునేటప్పుడు దానికి తగ్గట్టుగా మీరు చేయగలను, మేము మేము పాటించగలం అన్నప్పుడే పాటించండి. ఓకేనా? అలాగే ఎక్కడైనా చనిపోయిన కార్యక్రమాలకు వెళ్ళేటప్పుడు కూడా ఇవి తీసేసి అన్నీ తీసేసి వెళ్ళడానికి ట్రై చేయండి. అక్కడ ఏమైనా భోజనం చేయాల్సి వచ్చినా కూడా చేయండి, కానీ ఈ ఉంగరాలు లేకుండా ఉంటే చాలు. వీటి యొక్క శక్తి క్షీణించకుండా ఉండేట్టుగా చూసుకోండి. అందుకే ఓకేనా? అలాగా తర్వాత ఈ విధమైన విషయాలు మీరు తెలుసుకున్నారు. ఉంగరాలు ఎప్పుడెప్పుడు పెట్టుకోవాలి, మీరు ఎప్పుడైనా ధరించవచ్చు, కానీ ఎప్పుడైనా నాన్ వెజ్ తినేటప్పుడు తీసేయండి. భార్యాభర్తలు అన్యోన్యంగా ఉన్నప్పుడు తీసేయండి, అంటే బెడ్రూమ్ మ్యాటర్స్ జరిగేటప్పుడు తీసేయండి. తర్వాత ఎక్కడైనా ఎవరైనా చనిపోయారు అట్లాంటి కార్యక్రమాలకు వెళ్ళాల్సి వచ్చేటప్పుడు కూడా ఉంగరాన్ని తీసేసి వెళ్ళండి. రాత్రి పడుకునేటప్పుడు కంపల్సరీ తీసేయండి. పొద్దున్న స్నానం అయినాక మళ్ళీ పెట్టుకుంటూ ఉండండి. తీసి పెడుతూ తీసి పెడుతూ ఉంటే ఫలితం ఉంటుందా? హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. దాని పవిత్రతను నువ్వు కాపాడుతున్నంతకాలం అది అలాగే పవిత్రంగా శక్తివంతంగా ఫలితం ఇస్తుంది. ఎందుకంటే పూజలో పెట్టి మరీ ధరిస్తున్నావు కదా, అందుకు. ఓకేనా? ఇలా పెట్టుకోవడానికి ట్రై చేయండి. అంత పవిత్రత దానికి ఇవ్వలేము అన్నప్పుడు ఇంకేదన్నా మన పేరులో, వైఫ్ పేరులో ఫస్ట్ లెటర్, ఓకే, వైఫ్ నేమ్లో ఫస్ట్ లెటర్ పెట్టుకోండి, మీ ఇష్టం. మీ పేరులో ఫస్ట్ లెటర్ పెట్టుకోండి. ఇంకేదో డిజైన్స్ మన చేతికి పెట్టుకోవడానికి ట్రై చేయండి. జన్మజాతకరీత్యా కూడా రత్నాలు పెట్టుకునేటప్పుడు కూడా ఇవే నియమాలు పాటించండి.
జన్మజాతక రీత్యా కూడా రత్నాలు పెట్టుకుంటారు కదా, ఉంగరాలు, అవి పెట్టుకునేటప్పుడు కూడా ఏ నియమాలు పాటిస్తే సరిపోతుంది. ఓకేనా? ఇవి చేసుకోవడానికి ట్రై చేయండి. వెండిలో, బంగారంలో, దేంట్లో అయినా tabelu ungaram ధరించవచ్చు. ఏ రాశి వాళ్ళు పెట్టుకోవచ్చు అనేటటువంటి డౌట్ ఉంది కదా మీకు, పన్నెండు రాశుల వాళ్ళు పెట్టుకోవచ్చు. ఏ రాశి వాళ్ళే పెట్టుకోవాలని ఏం రూల్ ఏం లేదు. సాధ్యమైనంత వరకు tabelu ఉంగరాన్ని ఉంగరం వేలుకు కానీ మధ్య వేలుకు కానీ ధరించవచ్చండి. మీకు మనకి జన్మజాతక రీత్యా రత్నాలు ఇస్తుంటారు కదా, ఆ రత్నాలని tabelu ఉంగరంలో కూడా మనం పెట్టుకొని ధరించవచ్చు. అది కూడా కొంచెం అందాన్ని, చేతికి అందాన్ని, అలాగే మనం జన్మజాతక రీత్యా పరిహారాల కోసం ధరించేటటువంటి రత్నాలు కూడా పెట్టుకున్నటువంటి ఫలితాన్ని కూడా ఇస్తుంది. ఓకేనా? పెట్టుకొని ఆ యొక్క రింగుకి పవిత్రత చేకూర్చండి. ఎవరో గిఫ్ట్గా ఇచ్చింది తీసుకోవడం, మనం ఎవరికో గిఫ్ట్గా ఇవ్వడం, అన్ని వేళ వాళ్ళకి మంచి జరిగింది అనుకోండి, ఓ గొప్పగా పొగిడేస్తారు మనకి. ఒక చిన్న ఇష్యూ జరిగినా కూడా నలుగురు చెప్తారు, ఆయన నాకు ఇచ్చాడు అప్పటి నుంచి ప్రాబ్లమ్స్ వచ్చాయని, లేదా ఆయనకి ఏ ముహూర్తాన్ని నేను ఇచ్చానో అప్పటి నుంచి నాకు ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఈ తలకాయ నొప్పులన్నీ మనకి ఎందుకండి, మన బ్యాక్ ఎండ్లో జరిగే విషయాలు ఇవన్నీ ఎందుకు? ఎవరు వస్తువు కాకుండా మనం సొంతగా కొనుక్కొని ధరించండి. పెట్టుకోవాలనుకుంటే ఇష్టం ఉంటే పెట్టుకోండి, ధరించాలనుకుంటే ధరించేటప్పుడు ఈ శ్రద్ధాభక్తులతో ఇవి పాటించండి. తీసేయాలనుకుంటే తీసేసి చక్కగా మీ పనిలో మీరు ఉండండి, అంతే. పెట్టుకునేది పవిత్రతగా ఉండడానికే ప్రయత్నం చేయండి. ఓకేనా? సర్వే జన సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.